Cure cell product 5 రోజులు ట్యాబ్లెట్ వేసినా మనిషి ఇలా నడుస్తున్నాడు. ఇంకొక 5 రోజులు ఉంది. మరో అడుగు జస్ట్ 5 డేస్లో కట్టే పట్టుకొని నడుస్తుండే ముందు. అయిపోతుంది, మంచిగా అయిపోతుంది. అమన్ ఫ్రెండ్స్, మా నాన్నకి పెరాలసిస్ వచ్చింది. క్యూర్ సెల్ అనే ప్రోడక్ట్ ఇచ్చాను. ఇప్పుడు అది ఇప్పుడు చేతి ముందు పని చేయకపోతుంటే ఇప్పుడు డబ్బా పట్టుకొని అన్నం తింటుండు. ఒకసారి మా నాన్న మాటల్లో విందాం. నాన్న, నీకు ముందు చేతి పని చేస్తుండేనా?
చేయపోతుంది.
ఇప్పుడు చేతి పని చేస్తుందా? డబ్బా పట్టుకొని తింటున్నావా? ఇట్లా లేపు చేతు. ఓ, ఈ డబ్బా పట్టుకొని. జెన్యున్ ఫ్రెండ్స్, జెన్యున్ ఫ్రెండ్స్, నేను అబద్ధం చెప్పే అవసరం నాకు లేదు. నేను ఈ ప్రోడక్ట్ ఇచ్చిన ఈ 10 రోజులలో ఆయనకు నడిస్తే కూడా దమ్మస్తలేదు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ ఉంది. చూడండి, డబ్బా ఈ లెఫ్ట్ హ్యాండ్ మూమెంట్
డబ్బా ఎన్నో చేతి ముట్టరాపు పట్టరాపు బాటిల్ పట్టరాకపో.
ఇప్పుడు పట్టుకొని తింటుండు.
అది డబ్బా పట్టుకొని తింటున్నాడు అంటే విచిత్రం.
చూడండి ఎంత ఎక్సలెంట్ ప్రోడక్ట్.
నేను అది.